Lent days శిలువ ధ్యానంలో ఈరోజు పరార్థశ్రమ. గారిబాల్డి ఇటలీ దేశపు స్వాతంత్రం కొరకు జరిగే యుద్ధానికి నాయకత్వం వహిస్తున్నాడు. ఒకరోజు ఒక గ్రామంలో యువకులతో మాట్లాడుతూ మాతృదేశ స్వాతంత్రం కొరకు తరలి రమ్మని పిలుపునిచ్చాడు. అక్కడ నిలిచిన గుంపులో ఒకడు, మేము యుద్ధంలో పాల్గొంటే మాకేం వస్తుంది అని ప్రశ్నించాడు. గారిబాల్ది వెంటనే గాయాలు, దెబ్బలు, కన్నీళ్లు, రక్తం, మరణం కూడా సంభవించవచ్చు, కానీ నీ దేశం దాస్య విముక్తి అవుతుంది అని జవాబిచ్చాడు. గారిబాల్ది వెనుక వందలాది మంది యువకులు చేరారు. ఒక ఉన్నత ఆశయం కోసం లేదా ఒక ఉన్నతమైన వ్యక్తి కోసం ప్రజలు త్యాగాలు చేయటం చూస్తాం. శ్రమపడిన, ప్రాణాలు వదిలిన తమ పేరు చరిత్రలో చిరస్థాయిగా నిలుస్తుందని మరికొందరు ఆశపడతారు. గొప్ప ఆశయాల కోసం త్యాగాలు చేయటానికి కొందరు సిద్ధపడితే, మంచివారి కోసం శ్రమలు పడటానికి చాలా తక్కువ మంది సిద్ధపడతారు. కానీ చెడ్డవారి కోసం శ్రమలు పడడం మనం ఎక్కడా వినము. యేసుక్రీస్తు జీవితం ఇతరుల కోసం, ఆయన పుట్టుక, జీవితం, మరణం అన్నీ ఇతరుల కోసమే. మంచివాని కొరకు నొకడు మరణముందుట అరుదుగా అంచితమగు ప్రేమచేత మించి గాయము నొందినావు. పాపం ఎరుగిన ఆయనకు దేవుడు మన పాపశిక్ష విధించాడు. ఆయన మన కోసం మరణించక పూర్వం మనం భక్తిహీనులంగాను పాపులంగాను ఆయనకు శత్రువులుగాను ఉన్నాం. రోమా 5వ అధ్యాయం 6 నుండి 10 వరకు. ఆయన తన శ్రమలు, మరణం ద్వారా మనలను దేవునితో సమాధానపరిచాడు. ఇది ఎంత ఉన్నత ప్రేమ! మరణం కంటే బలమైన ప్రేమ అంటే ఇదే. మనుషులు తమ పాప భారం మోయటానికి వచ్చిన దైవ కుమారుణ్ణి తృణీకరించారు, ఆయనను విసర్జించారు. ఆయన శ్రమలు, గాయాలు పొందాడు. ఆయనను నలగొట్టారు. అన్యాయం, అక్రమం లేని వ్యక్తిని శిక్షించడం యెహోవాకి ఇష్టమైందని చదివినప్పుడు విస్తుపోతాం. యెషయా గ్రంథం 53 నుండి 10 వరకు. న్యాయమూర్తి ఆయన దేవుడు ఎంత అన్యాయంగా ప్రవర్తించాడా అని ఆశ్చర్యపోతాం. ఆ తర్వాత మన అతిక్రమ క్రియలు, మన దోషాలు, మన పాపాలకు రావలసిన శిక్షను ఆ దేవుడు ఆయనపై వేశాడని తెలుసుకున్నప్పుడు నిర్ఘాంతపోతాం. ఆ వెనుక వినమ్రులమవుతాం.
మనం అనుభవించే రక్షణ, విడుదల వెనుక ఎంతటి వెల చెల్లించబడిందో ఒక్కసారి మనం గ్రహిస్తే మన క్రైస్తవ జీవితాన్ని తేలికగా తీసుకోగలమా? అతని నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను. ఆయన అతనికి వ్యాధి కలిగజేసెను. అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానము చూచును. అతడు తనకు కలిగిన వేదనను చూచి తృప్తి నొందును. నీతిమంతుడైనను నా సేవకుడు జనుల దోషములను భరించి తనకున్న అనుభవ జ్ఞానం చేత అనేకులను నిర్దోషులుగా చేయును. ఏలయనగా మరణం నొందినట్లు అతడు తన ప్రాణము ధారపోసెను. అతిక్రమం చేయవారిలో ఎంచబడినవాడాయెను. తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపనం చేసెను. యెషయా గ్రంథం 53 అధ్యాయం 10 నుండి 12 వరకు. ఆయన బలహీనుడి వలె నిరాశలో, నిస్పృహలో తనను తాను బాధపడేందుకు అప్పగించుకోలేదు. దేవుని చిత్తం గనుక అయిష్టంగా ఒప్పుకోలేదు గాని ఉద్దేశపూర్వకంగా సంతోషంగా అంగీకరించాడు. తనపై కురుస్తున్న తప్పుడు ఆరోపణల జడివానకు జవాబివ్వలేదు. మౌనంగా తనపై జరిగే హింసను అంగీకరించి తద్వారా ఇతరులకు ఆశీర్వాదాలు పంచి ఇచ్చాడు. ఈ పరార్థ శ్రమ క్రైస్తవ జీవిత పరమార్థం. Christ మనకు నిర్దేశించిన మార్గం. మన జీవితాలు ఇతరుల రక్షణ కోసం అంకితం కావాలి. Christ శిలువలో ఇతరుల కోసం పొందిన మరణాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేయాలి. మానవులు హీనులై, పాపులై, దైవానికి దూరులై, బ్రతుకుపై ఆశవీడి పాపభారం మోయలేక సొమ్మసిల్లిరి. దైవతనయుడు గుండె కదలి ధీరుడై, వీరుడై, జయ ఆజ్ఞదారుడై ధర కరుగుదించి సిలువ మోసెను, మానవులు రక్షించెను. ప్రార్థన. ప్రియమైన దేవా, మా స్థానంలో నువ్వు శ్రమలు పడి మరణించినందుకు వందనాలు. నీ ప్రేమ కృపలయందు వినమ్రములమై నీ ముందు సాగిలపడుతున్నాము. తండ్రితో సహవాసాన్ని మాకు సంపాదించినందుకు వందనాలు. నీ ప్రేమను, నీవు చేసిన బలియాగాన్ని ఇతరులకు తెలియజేయడానికి సహాయం చేయి. ఆమెన్.